హాయ్ అండి, పన్నీరు పూల్ మకానా క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పూల్ మకానాని మనము ఫ్రై చేసుకోవాలి రోస్ట్ కానీ. మినిమం 10 మినిట్స్ అన్నా పడుతుందండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని. వీటిని ఫ్రై అయ్యాయో లేదో చూడడానికి ఒకటి తీసుకుని దానిలోని దాన్ని క్రాష్ చేస్తే ఫ్రై అయినట్టు మనకి తెలుస్తుంది, బాగా క్రాష్ అయితే. సో అలా క్రాష్ అయిన వాటిని వీటన్నిటిని తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక అదే పెనంలోనే ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతున్న 2 మినిట్స్కి మనం అలానే క్యాప్సికమ్ కూడా వేసుకుని దానిలోనే ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి వాటిని. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను 2 టమాటాస్ తీసుకుని దాన్ని పేస్ట్ కింద చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, పసుపు వేసుకోవాలి. గరం మసాలా నా హోమ్ మేడ్ గరం మసాలా అండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. అలాగే 1 గ్లాస్ వాటర్ వేసుకుని వాటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న పూల్ మకానా కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత సాల్ట్ వేసుకోవాలి తగినంత. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నాక అలాగే పన్నీర్ని క్యూబ్స్ కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. నేను పన్నీర్ని హాట్ వాటర్లో వేసుకుని తీసుకుని వేసుకున్నానండి. సో అలా వేస్తే సాఫ్ట్గా ఉంటుంది పన్నీరు. సో అలా కలుపుకుని కొంతసేపు మూత పెట్టి ఎగరనివ్వాలి. అలా ఎగిరిన తర్వాత దించబోయే ముందు జీడిపప్పుని నేను ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకున్నానని అవి వేసుకుని ఒకసారి కలుపుకుని దించుకుని సర్వ్ చేసుకోవాలి. దించబోయే ముందు అలానే బటర్ కూడా వేసుకోవాలి 1 స్పూన్. సో అలా వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పన్నీర్ పూల్ మఖానా క్యాప్సికమ్ కర్రీ రెడీ. ఈ కర్రీ రోటీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.